రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఆరో తేదీ మంగళవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. పర్పుల్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. లబ్బర్ పూలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. కలర్ మిక్స్ రోజా కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధర వివరాలు తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, ఇరవై రూపాయలు,
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై
రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు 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 రూపాయలు,
రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట యాభై, నూట యాభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు.
రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. నీకు ఒకటి కాదు.